అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ మనోభావాలు ఈరోజు చాలా స్థిరంగా, ప్రశాంతంగా ఉంటాయి. ఎటువంటి ఒత్తిడి లేకుండా అన్ని పనులను ప్రశాంతంగా పూర్తి చేస్తారు. సామాజిక మాధ్యమాలలో అధికంగా సమయం వృధా అవుతుంది. దీనివలన మీ పనులకు ఆటంకం కలుగుతుంది. కొన్ని చట్టపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. న్యాయ నిపుణుల సలహా తీసుకోవడం అవసరం. కొత్త విషయాలు నేర్చుకోవడానికి వర్క్షాప్లలో పాల్గొంటారు. ఇది మీ నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి సహాయపడుతుంది. ప్రేమ సంబంధాలలో అనుకూలమైన రోజు. మీ భాగస్వామితో శృంగారభరితమైన క్షణాలను గడుపుతారు. కళారంగంలో ఉన్నవారికి వారి ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ కళాత్మక సృష్టికి విశేషమైన ఆదరణ లభిస్తుంది. క్రీడారంగంలో పాల్గొనేవారికి ఈ రోజు ఉత్సాహంగా ఉంటుంది. ఆటలలో మీరు అత్యుత్తమ ప్రతిభ కనబరిచి విజయం సాధిస్తారు. భవిష్యత్తు సాంకేతికతపై మీకు అవగాహన పెరుగుతుంది. కొత్త ఆవిష్కరణలకు మీరు దోహదపడతారు. మీ పిల్లల విజయాలు మీకు గర్వకారణంగా నిలుస్తాయి. వారి ప్రగతిని చూసి మీరు ఆనందపడతారు. ఈ రాశివారికి ఈ రోజంతా శుభమే జరుగుతుంది. వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. సముద్ర రంగంలో ఉన్నవారికి వృద్ధి కనిపిస్తుంది. కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. మీరు తీసుకున్న సంకల్పం నెరవేరుతుంది. మీ దృఢ నిశ్చయం మిమ్మల్ని లక్ష్యం వైపు నడిపిస్తుంది. ఈ రోజు మొత్తం మీరు ఆనందంతో నిండి ఉంటారు. చిన్న చిన్న విషయాలు కూడా మీకు గొప్ప సంతోషాన్ని కలిగిస్తాయి. ముఖ్యమైన సమావేశాలలో మీ వాదనలకు ఆమోదం లభిస్తుంది. చర్చలు మీకు అనుకూలంగా ముగుస్తాయి. మీరు లైఫ్ కోచింగ్ ద్వారా ఇతరులకు మార్గనిర్దేశం చేస్తారు. వారి జీవితాలు మెరుగుపడతాయి. మీ మనస్సులో శాంతి, ప్రశాంతత నెలకొంటాయి. ఆనందంగా ఉంటారు. శుభకార్యాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు సంతోషకరమైన సంఘటనలలో పాల్గొంటారు. మీ స్టార్టప్ ఆలోచనలకు పెట్టుబడిదారులు మద్దతు ఇవ్వరు. నిధుల కొరత ఏర్పడుతుంది. సహోద్యోగుల మధ్య విభేదాల కారణంగా స్టార్టప్ పురోగతి నిలిచిపోతుంది. వైద్య సేవలు మీకు అందుబాటులో ఉంటాయి. మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు వస్తే త్వరగా కోలుకుంటారు.
దివ్యచింతనతో మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. మీరు సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకుంటారు. పనులు సకాలంలో పూర్తవుతాయి. ఈరోజు మీరు చేసే చిన్న తప్పు కూడా పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. ఆలోచించి అడుగులు వేయండి. సామాజిక సేవకు మీ వంతు కృషి చేస్తారు. మీ సేవకు గుర్తింపు లభిస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలలో అజాగ్రత్త వహిస్తారు. చిన్న పొరపాట్లు పెద్ద సమస్యలకు దారితీస్తాయి. మీరు చదివే కొత్త పుస్తకాల ద్వారా విలువైన జ్ఞానాన్ని పొందుతారు. మీ ఆలోచనా విధానంలో మార్పు వస్తుంది. ఆర్థిక లావాదేవీలలో ఈరోజు భారీ నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది.
ఊహించని ఖర్చులు పెరగడం వలన పొదుపుపై తీవ్ర ప్రభావం పడుతుంది. అనవసరమైన ఖర్చులు పెరగడం వలన చేతిలో డబ్బు నిలవడదు. ధన సంబంధిత వ్యవహారాలలో మోసపోయే అవకాశం ఉంది. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని నేర్చుకోవడంలో మీరు ఆసక్తి చూపుతారు. ఇది మీ పనితీరును మెరుగుపరుస్తుంది. సినిమా లేదా వినోద రంగంలో ఉన్నవారు ఈరోజు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. ఊహించినంత ఆదాయం లేదా ప్రశంసలు లభించకపోవచ్చు. వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. కొన్ని సంబంధాలు ఒడిదుడుకులకు లోనవుతాయి. మీరు భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. మీరు చేసే ఆర్థిక పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ధనాన్ని పెంచుకోవడానికి మంచి అవకాశం. దాంపత్య జీవితంలో ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయి. భాగస్వామితో మంచి అవగాహన ఏర్పడుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. సంప్రదాయాల పట్ల మీకు గౌరవం పెరుగుతుంది. వ్యాయామం చెయ్యడం ద్వారా మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మీరు చురుకుగా ఉంటారు. ఇంటిని పునరుద్ధరించడానికి, అలంకరించడానికి తగిన సమయం లభిస్తుంది. ఇంటికి కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. సంతోషంగా ఉంటారు. ఉద్యోగంలో పురోగతి ఆగిపోవడమే కాక పై అధికారుల నుండి తీవ్రమైన ఒత్తిడి ఎదురవుతుంది. ఉద్యోగం కోల్పోయే భయం మిమ్మల్ని వెంటాడుతుంది. మీ ఆధ్యాత్మిక చింతన పెరిగి మానసిక ప్రశాంతత లభిస్తుంది. పవిత్రమైన ప్రదేశాలను సందర్శించే అవకాశం కలుగుతుంది. స్వచ్ఛంద సేవ కార్యక్రమాలను పాల్గొంటారు. ఇతరులకు సహాయం చెయ్యడం ద్వారా మీరు సంతృప్తి పొందుతారు. ఆలోచనాత్మక ఆటలు ఆడుతారు. మీ మేధస్సు పెరుగుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 8. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు పచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.